ప్రభుత్వ వైద్య కళాశాలను పీపీపీ విధానంలోకి మార్చే ప్రయత్నాలు విరమించి రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని సిపిఐ జాతీయ సమితి సభ్యుడు జేవి సత్యనారాయణమూర్తి డిమాండ్ చేశారు. గురువారం విశాఖ జగదాంబ జంక్షన్లో పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసనలో పాల్గొని సత్యనారాయణమూర్తి మాట్లాడారు.
పది మెడికల్ కాలేజీ పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాడికి ఇవ్వడానికి ఖండించండి.
ప్రభుత్వ వైద్య కళాశాలను రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలి. ప్రభుత్వ వైద్య కళాశాలను రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలి. చేయడాన్ని ఖండించండి. సిపిఐ పీపీపీ విధానం తక్షణమే రద్దు చేయాలి. పీపీపీ విధానంతో అమలు చేస్తున్న ప్రైవేటీకరణ విధానాన్ని ఖండించండి.
ప్రభుత్వ వైద్యశాలల్ని నూతనంగా కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల్లో ప్రారంభించింది. అయితే ఆ ప్రభుత్వం సరిగ్గా నిధులు కేటాయించకపోవడం వలన సకాలంలో అన్ని వైద్య కళాశాలలు పూర్తి కాలే. అయితే ఒక ఐదు వైద్య కళాశాలలకు సంబంధించి అడ్మిషన్స్ అనుమతులు వచ్చి అడ్మిషన్స్ కూడా ప్రారంభమయ్యాయి. ఈలోగా ప్రభుత్వం మారింది. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణాన్ని అంతటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలని చెప్పని నిర్ణయం చేసి పీపీపీ పద్ధతుల్లో వాళ్ళకి ఇచ్చేస్తామని, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతోని. ఇది సరైంది కాదు అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షాలు కానీ అంటే ప్రజల నుంచి నిరసన వచ్చిన తర్వాత పీపీపీకి కొత్త భాష్యం చెప్తా ఉన్నారు. వాళ్ళు మొత్తం ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటుంది, నిర్వహణ మటుకు వాళ్ళకి అప్పచెప్తామని చెప్పనే పద్ధతుల్లో మాట్లాడుతూ ఉన్నారు. మనకి విశాఖపట్నానికి పీపీపీ విధానం కొత్త ఏం కాదు. గంగవరం పోర్టు కూడా పీపీపీ విధానంలోనే ఇచ్చారు. ఈ రోజున ఆ పోర్టు మొత్తాన్ని అదానికి, దానికి ఉన్నటువంటి ప్రభుత్వ వాటాతో కలిపి అదానికి కట్టబెట్టేశారు. ఈరోజు అది ప్రైవేటు పరమైంది, అదాని పోర్టు అయింది. రాష్ట్ర ప్రజల ఆస్తిని, వాళ్ళ హక్కుని, వాళ్ళ సంపదని పాలకులుగా వచ్చినటువంటి ఐదు సంవత్సరాల పాటు పాలకులుగా వచ్చినటువంటి వాళ్ళు ఈ పద్ధతుల్లో ప్రైవేటు వ్యక్తులకి రాష్ట్ర ప్రజల యొక్క సంపదని దారాదత్తం చేస్తా ఉన్నారు. దాన్ని ఎక్కడా చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించలే. అదానికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడు. ఎందుకంటే అదానికి వ్యతిరేకంగా మాట్లాడితే అక్కడ నరేంద్ర మోడీ గారికి కోపం వస్తుంది, ఆయన కోపం వస్తే ఈయన అధికారంలో కొనసాగేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కూడా ఈరోజు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వైద్యశాలల్లో మరింత మెరుగైనటువంటి సామాన్య ప్రజలకి వైద్య సౌకర్యం కల్పించాలి. దాంతో పాటు సామాన్య ప్రజలు వైద్య విద్యను అభ్యసించేటటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉంటే ఏమి పర్వాలేదు, మేము పీపీపీ మోడ్లోని ఈ వైద్య కళాశాలలు ప్రారంభిస్తే అందరికీ సమానంగా సీట్లు వస్తాయి, అవి వస్తాయని చెప్పని అంటున్నారు. ప్రైవేటు వ్యక్తుల చేతులకు పో చేతుల్లోకి పోతే మనం ఏమవుతుందో మనకు తెలుసు. ఈరోజు గీతంలో కానివ్వండి, లేకపోతే గాయత్రి కానివ్వండి, ఇంకొక ప్రైవేటు వైద్య కళాశాల కూడా ఉంది అనిట్స్ కానీ, వాటిలోని అంత సులువుగా సామాన్యులకి అడ్మిషన్స్ అయ్యి దొరకట్లేదు. అక్కడ కోట్లలో వైద్య విద్యార్థులకు సంబంధించి ఆ సీట్లని అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఈరోజు పీపీపీ మోడ్లోని వైద్య కళాశాలన్నీ ప్రైవేటు పరం చేయడాన్ని మేము నిరసిస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఆందోళన చేసాం. వైద్య విధాన పరిషత్ ముట్టడికి కానివ్వండి, వీటికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలోని ఈ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెనక్కి రావాలి. ఇది పూర్తిగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే విద్యా వైద్యం ఉంటే తప్ప సమగ్ర అభివృద్ధి సాధ్యం కాదని ఒక పక్క సర్వేలు చెప్తా ఉంటే, మేము విద్యని వైద్యాన్ని మొత్తం ప్రైవేటు పరం చేస్తామని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కంకణం కట్టుకున్న నేపథ్యంలో తక్షణమే వైద్య కళాశాల ప్రైవేటీకరణని నిలుపుదల చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే వైద్య కళాశాలలు నిర్వహించాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం.